పరదా మూవీ అయిన తర్వాత కిష్కిందపురితో వస్తున్నారు. పరదా మూవీ ఎక్స్పీరియన్స్లో నుంచి కోలుకోకముందే అంటే చాలా సరికొత్త ప్రయత్నంతో మేము చూసాము. సినిమా అయితే చాలా బాగుంది. మీరు నెగిటివ్ టాక్ని కూడా పక్కన పెట్టేసి నిజంగా సినిమా కోసమే పనిచేసినట్టున్నారు. సో ఎలా అనిపిస్తుంది? అండ్ కిష్కిందపురిలో కొత్తగా ఏం చూపించబోతున్నారు?
అంటే ఇదొక హారర్ ఫిల్మ్. సో, ఆహ్, దానిలో మీరు ట్రైలర్‌లో లాస్ట్ చూసినట్టు నేను ఫస్ట్ టైమ్ అలా అలాంటి ఒక ఎక్స్‌పీరియన్స్ నాకు దొరుకుతుంది. So, I feel really excited. ఆహ్, అది ఒక విజువల్ ఎక్స్‌పీరియన్స్ అండి. నేను ఎక్కువ మాటల్లో చెప్పలేను. యాహ్! యాహ్! థియేటర్‌లో చూడాలి.
ఓకే, సో మేమైతే భయపడ్డాము నిజంగా. అందరినీ భయ ఇంట్లో కూడా అలాగే ఉంటారని చెప్తున్నారు. రియల్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా జరిగినాయా?
రియల్ ఎక్స్‌పీరియన్సెస్ ఏం లేదు. నేను పొద్దున లేచి వచ్చిన కిందకి వచ్చినప్పుడు నేను దెయ్యంలా ఉంటాను. నా జుట్టు, నేను నా గెటప్ అవన్నీ అంతే.
సో అంటే మమ్మీ అలాగే వల్ల దయ్యం.
ఆ! అవును. దెయ్యం, దెయ్యం వచ్చావు పొద్దున్నే దెయ్యం వచ్చింది.
ఓకే, స్క్రీన్ మీద మిమ్మల్ని మీరు ఆ గెటప్లో చూసుకున్నప్పుడు ఎలా అనిపించింది? Screen మీద
It it is interesting. అంటే మీరు చెప్పాలది. నేనెలా చెప్తాను.
మాకైతే ఎలా ఉన్నా నచ్చుతారు కదా.
<laughs> Thank you. Thank you so much. Thank you. Thank you. Thank you.